త్రాగునీటి కోసం కష్టాలు. అల్లూరి జిల్లా పెద్దపేట గ్రామంలో త్రాగునీటి కోసం చెలమనీటి వద్ద గ్రామస్తులు శ్రమాదానంతో తయారు చేసుకున్నటువంటి దృశ్యాలు మనం చూస్తా ఉన్నాం. గత రెండు నెలల నుండి బోరు మోటార్ కాలిపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలియజేస్తా ఉన్నారు. సో అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి యొక్క చెలమ నీటిని గ్రామస్తులు సేకరించుకుంటూ జీవనాన్ని కొనసాగించుకుంటున్నామని తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి పెద్దపేట గ్రామంలో మంచినీటి కష్టాల నుండి విముక్తి కలిగించాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఒక బోరు ఈరోజు అది మోటార్ కాలిపోవటం జరిగింది. కానీ అధికారులు కూడా, ఎంపీడీఓ గారు కూడా, తర్వాత సర్పంచులకు, ఎంపీటీసీ కూడా వినియోగించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అసలు రెస్పాండ్ లేదు. దయచేసి పెద్దపేటలో చాలా వాటర్ సమస్య ఉంది. ఇక్కడ సుమారు అరవై డెబ్బై ఇల్లు ఉన్నాయి. ఆ కుటుంబానికి అసలు వాటరే లేదు. మేము ఊటలు తయారు చేసుకొని గడ్డ నీరు అనేది మనం తాగడం జరుగుతుంది. ఆ నీరు తా త్రాగటం వల్ల అనేక రోజులు ఆరోగ్య ఆరోగ్య అనారోగ్యాలు బారి పడుతున్నారు. కాబట్టి మాకు వెంటనే స్పందించి అధికారులు ఈ యొక్క మంచినీటి సౌకర్యం కల్పిస్తారని కోరుతున్నాం. లేని పక్షంలో మేము మండల కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయంలో ఆందోళన చేపడతామని ఈ యొక్క కార్యక్రమాన్ని నేను తెలియజేస్తున్నాను. దయచేసి మాకు ఈ వాటర్ సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాను.